హాయ్ ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు అయితే గడ్డి కట్టలు మోస్తారు చూడండి. మేమైతే మేకల దగ్గరికి వచ్చినాం. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. చెల్లికైతే సపోర్ట్ చేయండి ప్లీజ్. అన్నయ్య వాళ్ళు అయితే గడ్డి కట్టలు ట్రాక్టర్కి వేసుకోబోతారు. మేమైతే మేకల దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైతు బాధ, రైతులు ఎంత బాధపడుతున్నారో, రైతుల కష్టాలు చూడండి ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్. మరి రైతులు అది గడ్డ కట్ట గడ్డి కట్ట కట్టించి ట్రాక్టర్కి వేసుకుపోతారు.
మమ్మీ అక్కడ తోటలు చేస్తుంది. అల్ల ఇంకా పెద్ద పొలాల. నీ మడ్డదా పడ్డు.